హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే కొరియాండర్ లీవ్స్తో coriander rice అయితే చేస్తున్నాను. సో కొరియాండర్ అని స్మాల్ స్మాల్గా కట్ చేసి ఆనియన్స్ వేసి ఇలా పేస్ట్ లాగా అయితే చేసేసాను. దాని తర్వాత కళాయి పెట్టి అందులో ఆయిల్ పోసి దాని తర్వాత ఇండిగ్రెన్స్ మసాలా అవన్నీ యాడ్ చేశాను. సో దాని తర్వాత పిస్తా ఉంది నా దగ్గర, యాక్చువల్లీ క్యాషు యాడ్ చేద్దాం అనుకున్నా కానీ పిస్తా ఉంది. దాని తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ అవి ఇవి ఉన్నాయన్నమాట. సో అవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలేమో చిన్నగా కట్ చేసుకుని ప్యాన్లో వేసుకొని జస్ట్ ఇంకా కలపడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది అయితే నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో నాకైతే తెలియదు కానీ బట్ నేనైతే మా వైఫ్కి అయితే ఫోన్ చేశాను, ఇలాగ కొరియాండర్ లీవ్స్ ఉండిపోయి ఏం చేయాలంటే తనే ఐడియా చెప్పింది. సో నేను ప్యారలల్గా జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకొని నేనైతే మీడియం ఫ్లేమ్ మీద అయితే నేను చేస్తాను. దాని తర్వాత యాజ్ యూజువల్గా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేస్తాను అనమాట. అసలు ఏదైనా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా సరే ఒకటే ప్రొసీజర్. సో అది కిటికి తెలిస్తే కుకింగ్ చాలా easy and more over interest కూడా పెట్టాలి మనం. సో అదైతే మిక్సీలో చేసుకున్నదంతా కూడా నేను ఈ ప్యాన్లోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని ఇంకా కలపడం మొదలుపెట్టాను. సో ఏంటంటే నా ఒక్కడికి కాబట్టి నేను ఎక్కువ చేసుకోవట్లేదు క్వాంటిటీ. సో నేనైతే just started doing this all this stuff. ఇంకా చూద్దాము. సో అవుట్పుట్ అయితే ఎలాగొస్తుందో నాకైతే తెలియదు. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద నేనైతే ఇది పచ్చివాసన పోయినంత వరకు కూడా కలిపాను. కలిపిన తర్వాత మూత కూడా పెట్టాను అనమాట. సో ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మా మాస్టర్ చెఫ్ మా వైఫ్ అయితే ప్రస్తుతానికైతే తన ఇంటికి వెళ్ళింది. సో బ్యాచిలర్ లైఫ్లో ప్రస్తుతానికైతే నేను ఉన్నాను, అందుకనే సో నేను వంటలు స్టార్ట్ చేశాను అనమాట. సో దాని తర్వాత పక్కన ఒక రైస్, కుక్డ్ రైస్ ఉంటే అది తీసి ప్యాన్లోకి అయితే యాడ్ చేసి కలపడం అయితే స్టార్ట్ చేశాను. సో ముద్ద ముద్దలుగా ఉందన్నమాట. సో అది నైస్గా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్లో దించేయచ్చు. మళ్ళీ దీని తర్వాత మూత పెట్టేసుకున్నాను అనమాట. నీట్గా అలా సాగ్రిగేట్ చేసుకొని సో మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత నేను ఈ మధ్యలో గీ అది కూడా యాడ్ చేసుకున్నాను. సో ఫ్లేవర్ అంతా వచ్చింది. సో ఫైనల్లీ అయితే అయిపోయింది. మనకి రైసు ఇదంతా అయిపోయినప్పుడు మనకే తెలిసిపోద్ది అనమాట. సో ఫైనల్గా నేను ఒక ఎగ్ కూడా బాయిల్ చేసుకున్నాను అనమాట. బాయిల్ చేసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఎగ్ పెట్టి దాని తర్వాత రైస్ వేసాను. దాని తర్వాత ఇలా డిజైన్ లాగా పెట్టుకున్నాను అనమాట. సో ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. So it's time for tasting. So సో టేస్ట్ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఆ మసాలాలు గిసాలన్నీ గట్టిగా వేసాం కదా. సో it's like మొక్క ఒకటి లేదు కానీ లేదంటే అసలు సూపర్ ఉండేది. చాలా అయితే బాగా వచ్చింది. కర్డ్తో కూడా ట్రై చేశాను. దాని తర్వాత ఓవరాల్గా అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for liking my channel and subscribing my channel. నా ఛానల్ గ్రో అవుతుంది మీ వల్ల. Thank you very much, very much.